నా మీద వార్తలు రాస్తే మీకు మంచి జరుగుతుందంటే రాసుకోండని మాజీ మంత్రి కోల్పోయిన అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. అనిల్ కుమార్ యాదవ్ పార్టీ ఫిరాయింపుపై క్లారిటీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను జీవితాంతం జగన్మోహన్ రెడ్డితో కలిసి ఉంటానని, పార్టీ మారే ప్రసక్తే లేదన్నారు. మన పార్టీ జగన్మోహన్ రెడ్డి పార్టీ అన్నారు.
పార్టీ మారుతుందని ఎవరు ఐఏబిఎన్ వాళ్ళు వాళ్ళు ఏదో వార్తలు రాశారు అదే. అయ్యా చాలా రైట్ సింపుల్. మీకు ఎవరికైనా వ్యూస్ కావాలంటే అనిల్ కుమార్ యాదవ్ మీద ఏదో ఒక వార్త రాస్తే వ్యూస్ వస్తాయి, నాలుగు రూపాయలు వస్తాయి అంటే సంతోషమే. నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, నాకు చీకు చింత కూడా లేదు. మీరు రాసిన వల్ల వెంటనే తౌడుకొని అదేదో నేను అనిల్ కుమార్ యాదవ్ ఒకరోజు ఏమో ఫస్ట్ రాగానే చంద్రబాబు నాయుడు కలిసాడు దొంగతనంగానే ఎవడో ఒక యూట్యూబర్ వాడుకున్నాడు, తర్వాత జనసేన అన్నారు, మళ్ళీ నిన్నేదో రాజకీయ సన్యాసం అన్నారు, నా చిన్న రాసుకుంటున్నారు. పాపం మీకు వ్యూస్ రావాలా అంటే నన్ను నా వల్ల ఏమైనా వస్తాయంటే మీరు ఏ వార్తలు రాసినా మీ కుటుంబం బాగుంటుంది, దానివల్ల మీకు ఉద్యోగాలు వస్తాయంటే భయంకరంగా రాసుకుని సంతోషమే. నేను అప్పుడు చెప్పా, ఇప్పుడు చెప్పా, అర్థమైందా? నాది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, నాది జగన్మోహన్ రెడ్డి పార్టీ. మా బాస్ ఎలా ఉంటే అలాగే నాది, నేను జగనన్న ఎలా ఉంటే అలాగే నా పయనం. కేవలం నాలుగైదు నెలలు నాకున్న చిన్న చిన్న దీనివల్ల కొన్ని కార్యక్రమాలు పనుల్లోనూ కొంచెం నాకున్న పర్సనల్ రీజన్స్, నా ఫ్యామిలీ దీనివల్ల కొంచెం దూరం ఉన్నానే తప్ప బాస్కి దూరం అయ్యే పని లేదు. బాస్కి నేను ఎప్పుడూ చెప్పాను, మళ్ళీ నేను నిజంగా జగన్మోహన్ రెడ్డికి దూరం అవ్వాల్సి వచ్చిన రోజు కొంచెం దూరంగా రాజకీయాలుగా దూరంగా బతుకుతానే తప్ప ఇంకో పార్టీ గుమ్మం ఇంకో పార్టీ గుమ్మం చూసే వ్యక్తిని కానే కాదు. అది నాకు అది ఇంకా వాళ్ళు ఏ విధంగా రాస్తారో కూడా తెలియదు. అప్పుడప్పుడు నవ్వు వస్తుంది. కానీ ఆ జనసేన వాళ్ళైనా నాకు ఫోన్ చేసి ఏం సార్ వస్తున్నాను వాళ్ళు కూడా అడగపాయా, వాళ్ళు కూడా తెలుసు కాబట్టి. కాబట్టి ఇవన్నీ వేస్ట్ మాటలు. తప్పకుండా మా బాస్ కోసం వస్తాం తొందరలోనే. వచ్చిన తర్వాత నాన్ స్టాప్గానే మళ్ళీ ఉంటాం, ఏం ఇబ్బంది లేదు. అలాగే పాపం కొంతమంది నన్ను ఏదో పాత కేసుల్లో ఏదో కేసులో జైల్లో పెట్టాలా, నెల రోజులన్నా జైల్లో ఉండాలా అనిల్ కుమార్ యాదవ్ అని కొంతమంది ఆరాటి పడిపోతున్నారని విన్నా. ఈ కనీసం నెల ఉండాలా, కనీసం ఏదో కేసులో అయినా పేరు పెట్టండి, ఇరికిచ్చండి అని. అయ్యా మీరు ఏ కేసులో పెట్టినా నేను ఎప్పుడో చెప్పా, నేను జైలుకు పోయేదానికి అరవై రోజులైనా అరవై రోజులు, తొంభై రోజులైనా తొంభై రోజులు, ఎన్ని రోజులైనా నేను పోయేదానికి సిద్ధమే, నాకే విధేమిలే.
నేను వైర్ కదిలించబాకరా.
చాలా చాలా మహా మహా ముఖ్యమంత్రులు పెద్ద పెద్దోళ్ళే జైలుకి పోయారబ్బా, నాదే ఉంది, ఆ జైలుకి చూసి భయపడిపోతానా? కానీ ఒక్కటైతే చెప్తున్నా, పాప మీ జిల్లాలో సునకానందం పొందే వాళ్ళు ఈరోజు తాత్కాలికంగా అధికారంలోకి వచ్చేసాం, మేము ఇంకా మా అంత టోలు లేరు, మా అంత మించిన వీరులు లేరు అని కొంతమంది సునకానందం పొందుతున్నారు.
వాళ్ళకి కూడా చెప్తున్నా, నా చాలామంది చక్రవర్తులు మహా మహా పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇట్లా అనుకున్నారు, ఏదో ఒక రోజు కాలగర్భంలో కలిసిపోయిన వాళ్ళే. వాళ్ళకి కూడా చెప్తున్నా, నాకు నలభై నాలుగు సంవత్సరాలు, ఇంకో పది సంవత్సరాలు కూడా నేను ఒకవేళ అధికారంలో దూరం ఉన్నా యాభై నాలుగు. ఆ రోజు ఒక్కరోజు వచ్చిన పాపం నన్ను వేయాలనుకున్న వాళ్ళందరూ ఇప్పటికే అరవై, రేపు డెబ్బై డెబ్బై ఏళ్ళకి వాళ్ళు జైలుకి పోతే బాగోదేమో. నేను నలభై నాలుగుకో నలభై ఐదుకైనా కుర్రోడుగానే ఉన్నా, ఇంకా జైలుకి పోయినా ఫిట్గానే ఉన్నా, ఏం ఇబ్బందిలే, మైండ్ మనసు స్ట్రాంగ్గా ఉంది. పాపం ఆ సునకానందం పొందాలని లోకేష్ చుట్టూ చక్కర్లు కొడుతూ ఏదో కేసు వెనక్కి తోడిచ్చి ఏదో విధంగా అనిల్ కుమార్ పేరుని ఇరికించాలని కొంతమంది ఈరోజు సునకానందం పొందుతున్నారే. వాళ్ళని కూడా ఏదో ఐదు కాదు పది సంవత్సరాల తర్వాత అయినా నేను నేను అధికారంలో ఒక్కసారి వచ్చిన, ఎవరు రాకుండా పోంగా వచ్చినా పాపం వాళ్ళు డెబ్బై సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాల వయసు అప్పుడు ఈడ్చుకెళ్ళాను అనుకో బాగోదు. చిన్న చిన్న ఏవో మనస్పర్ధలు అవన్నీ కూడా కొంతమంది సృష్టిస్తారు, కొన్ని ఉండదు. కానీ ఇక్కడ పార్టీ జగన్మోహన్ రెడ్డి చాలా ముఖ్యం, is above all. Jagananna మా అందరికీ ముఖ్యం, పార్టీ అందరికీ ముఖ్యం, అన్నిటికన్నా పెద్దది మా ఈగోలకి మా ఇదానికన్నా. ఆయన కోసం వంద అడుగులు కాదు రెండు వందల అడుగులు అడుగుతాం, కలుస్తాం, పార్టీ బలోపేతం చేస్తాం, అందరం కలిసి ముందుకు వెళ్తాం. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జెండా ఎగరేస్తాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.